వాణిజ్య పన్నుల శాఖ రాష్ట్ర ప్రభుత్వం నిర్దేశించిన లక్ష్యాన్ని చేరుకోవాలంటే జీఎస్టీ, వ్యాట్ ప్రతి నెల ఇరవై శాతం అదనంగా వసూలు కావాల్సి ఉందని అధికారిక గణాంకాలు చెబుతున్నాయి. అంటే ఈ ఆర్థిక ఏడాదిలో పద్నాలుగు వేల మూడు వందల ఎనిమిది కోట్ల రూపాయల మేర అదనపు రాబడి వస్తేనే లక్ష్యాన్ని చేరుకునే అవకాశం ఉంది. కానీ ఈ ఏప్రిల్ నెలలో జీఎస్టీ వసూళ్లు పన్నెండు శాతం మాత్రమే వృద్ధి నమోదు కాగా వ్యాట్ కేవలం ఒక్క శాతం పెరిగింది. మరోవైపు రాష్ట్రంలో రెండు వందల తొంభై మూడు మంది ఆడిట్ అధికారులకు ఐదు వేల నూట యాభై ఒక్క కోట్లు అదనపు రాబడి వసూలు చేయాలని వాణిజ్య పన్నుల శాఖ లక్ష్యం నిర్దేశించింది. ప్రస్తుత పరిస్థితులను బేరీజు వేసుకుంటే రాష్ట్ర వాణిజ్య పన్నుల శాఖ ఈ ఆర్థిక ఏడాది నిర్దేశించిన లక్ష్యాన్ని చేరుకోవడం కష్టసాధ్యమనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరం ముగిసేపటికి డెబ్బై ఐదు వేల అరవై ఒక్క కోట్లు రాబడి ప్రభుత్వానికి వచ్చింది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక ఏడాదిలో ఈ మొత్తంపై దాదాపు ఇరవై శాతం అదనంగా ఎనభై తొమ్మిది వేల మూడు వందల అరవై తొమ్మిది కోట్లు లక్ష్యాన్ని ప్రభుత్వం నిర్దేశించింది. అంటే ప్రతి నెల ఏడు వేల నాలుగు వందల నలభై ఏడు పాయింట్ నాలుగు ఒకటి జీఎస్టీ, వ్యాట్ వసూలు కావాల్సి ఉంది. కానీ ఏప్రిల్ నెలలో వచ్చిన జీఎస్టీ, వ్యాట్ మొత్తాలను పరిశీలించినట్లయితే ఏడు వేల నూట ఇరవై ఏడు కోట్లు మాత్రమే ఆదాయం వచ్చింది. మొదటి నుంచి అధికారులంతా కష్టపడితే ఈ మేరకు ఆదాయం వచ్చింది. ఇది గతేడాది ఏప్రిల్ నెలలో వచ్చిన ఆరు వేల ఆరు వందల నలభై ఎనిమిది పాయింట్ నాలుగు నాలుగు కోట్ల కంటే పన్నెండు శాతం ఎక్కువ. అయితే గత కొంతకాలంగా పెండింగ్లో ఉన్న ఐజీఎస్టీని కేంద్రం సర్దుబాటు చేసుకుంది. దీంతో ఒక్కసారిగా తొమ్మిది వందల ఇరవై నాలుగు కోట్లు రాష్ట్ర ఖజానా నుంచి కేంద్రానికి వెళ్లాయి. రాష్ట్రానికి వాణిజ్య పన్నుల శాఖ నుంచి వ్యాట్, జీఎస్టీల ద్వారా ఆరు వేల రెండు వందల నాలుగు కోట్లు మాత్రమే వచ్చినట్లు వాణిజ్య పన్నుల శాఖ అధికారిక గణాంకాలు స్పష్టం చేస్తున్నాయి. ప్రభుత్వం నిర్దేశించిన లక్ష్యాన్ని చేరుకోవడానికి వాణిజ్య పన్నుల శాఖ ప్రత్యేక చర్యలు చేపట్టింది. పన్నుల ఎగవేతకు గురవుతున్నట్లు వాణిజ్య పన్నుల శాఖ ప్రాథమిక అంచనాకు వచ్చింది. ఆయా విభాగాల నుంచి పన్నులు వసూలు చేసేందుకు వీలుగా పలు మాడ్యూల్స్ ను అందుబాటులోకి తీసుకురానుంది. Lease rentals, fake registrations, mining data, వృత్తి పన్ను వసూలు, Swiggy, Zomato, Book My Show, Blinkit లాంటి ఈ కామర్స్ వ్యాపారంపై అధికారులు ప్రత్యేక దృష్టి సారించనున్నారు. అదేవిధంగా స్థిరాస్తి రంగం, ఆడిట్లు పెంచడం, స్క్రూటినీ, ఇన్స్పెక్షన్స్, ఫేక్ ఐటీసీ కేసులను గుర్తించడం, కమిషన్ కార్యాలయం నుంచి డేటా అనాలిసిస్ చేయాలని అధికారులు నిర్ణయించారు. రాష్ట్రంలో రెండు వందల తొంభై మూడు మంది ఆడిట్ అధికారులు ఉండగా వారి ద్వారా ఐదు వేల నూట యాభై ఒక్క కోట్లు అదనపు రెవెన్యూ వస్తుందని అంచనా వేస్తున్న వాణిజ్య పన్నుల శాఖ అర్బన్ ఆడిట్ అధికారి ఏడాదికి ఇరవై కోట్లు, రూరల్ ఆడిట్ అధికారి ఏడాదికి పదమూడు కోట్ల రూపాయల లెక్కన అదనపు ఆదాయం వచ్చేట్లు చర్యలు తీసుకోవాలని ప్రభుత్వం ఆదేశించింది.